చేస్తున్న ప్రియుల ప్రయత్నాలు, ప్రార్థనలు ప్రియులరా మీ కుటుంబంలో ఫలించును గాక, మీ బిడ్డల విషయంలో ఫలించును గాక, ఆలకించును గాక. ప్రియమైన దేవుని పిల్లలరా, అసలు అబద్ధాలు మన నోట ఉంటే రాకూడదు, రానియకూడదు. ఏమన్నా చిన్న మన కూటమి పెట్టానన్నా మరి ఈ మధ్యన అక్కడ కనపడలేదు. ఏమండి భాస్కర్లు ఏమి లేవండి అంటే రెండు పూటలు పనికి వెళ్ళిపోయినా ఏమి లేవా? లేవు అంటే దాని అర్థం ఏంటి? లేకుండా పోతాయి.
లేకుండా పోతాయి. ఉన్నాయంటే అడుగుతాడమ్మా.
పోతాయి కూడా నేను అనేసాను. మీ భాస్కర్ అంటాడా ఆమెనని అంటాడా? లేవంటే ఆయన ఆమెనంటాడా? అనకూడదు ఆయన, ఎందుకంటే మీ సంఘాన్ని మేపేది ఆయనే కాబట్టి.
లేదండి, కాదండి,
నేను మేపుతానా? అవునండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, అబద్ధములు నాకు దూరంగా ఉంచుము అని అన్నాడు. విన్నారు ప్రియులరా, మన జీవితంలోనండి ఎప్పుడో ప్రమాదకరమైన పరిస్థితి వస్తేనే తప్ప ఏమంటే అబద్ధాలు మనము. ఎలీషా అడిగాడు, అమ్మ నీ ఇంట్లో ఏముందా అని అడిగాడు. అడిగాడా?
అడిగాడండి.
ఏమని చెప్పింది? అబ్బాయి అసలు ఏం లేదండి అందా, కొంచెం పిండి అవునండి, దాన్ని నా దగ్గరికి తీసుకురామా అన్నాడు.
లేదండి, కొంచెం పిండి కొంచెం నూనె ఉంది అన్నాడు.
అన్నాడా లేదా?
అన్నాడండి.
అన్నాడు. తీసుకొచ్చింది దెబ్బలు పడి తినేసాడా? తల్లులారా, ఇవన్నీ మీకు తెలియని పాఠాలు కాదు. మరి ఎందుకు ఆశీర్వదింపబడలేకపోతున్నాం, ఎందుకు దీవించబడలేకపోతున్నాం? ఎంత ఉన్నా కూడా ఇప్పుడు ఏమంటారంటే అబ్బే లేదండి, ఒక గంట ముందు వస్తామైతే మీ వాడికి ఇది ఇచ్చేవాడిని అంటే జస్ట్ ఇప్పుడే వచ్చి పట్టుకెళ్ళిపోయాడు. ఒక అరగంట ముందు వస్తామైతే అది నీకంటే ఎక్కువ ఎవరు ఉన్నారండి అసలు మాకు. చేస్తారు నీలో మోసాలు కదా. ఎంత ప్రమాణం చేసావు నువ్వు సేవా ప్రారంభంలో విశ్వాసంగా ఉన్నప్పుడు, బాప్తిసం తీసుకున్నప్పుడు, దేవుడి మందిరానికి వచ్చేటప్పుడు ఆ హుషారు ఇప్పుడు ఉందా అండి? ఆ ఒప్పుకోలు ఇప్పుడు ఉందా? ఆ తీవ్రత ఇప్పుడు ఉందా? ఆ ఉద్యమం ఇప్పుడు ఉందా? పొయ్యి మీద ప్రియులు మంచి కూరను పెట్టి కురకుర ఉడిపోయినట్లు ప్రియులరా, నీ ప్రారంభ దినాల్లో అంత ఉద్యమం నీలో ఉందే అమ్మ, ఇప్పుడుందా? ప్రియమైన దేవుని పిల్లలు, మన జీవితంలో సాతానుగాడు ఎవడు చెప్పండి? ఎవరు మింగుదానని తిరుగుతున్నవాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలరా, మనం చాలా చాలా జాగ్రత్త పడవలసిన రోజుల్లోకి మనం వచ్చాం. ప్రియమైన దేవుని పిల్లలు, మన జీవితంలో అమ్మ ఆగూరు గారు ఎంతో ప్రార్థన చేయాలి అన్నీ తెలిసినా కూడా ప్రియులరా, తన జీవితంలో రెండింటిని కోరుకుంటున్నాడు. మొదటిది ఏంటి చెప్పండి? వ్యర్థమైన వాటిని. రెండోది ఏంటి చెప్పండి?
అబద్ధములు దూరంగా
అబద్ధములు నాకు దూరంగా ఉంచు అన్నట్టు. మూడవ మాట ఏమన్నాడంటే ఐశ్వర్యమైనను పేదరికమైనను నాకు వద్దు ప్రభు అన్నాడు. ఈ వద్దన్న వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? మా చర్చికి ఒక ఆవిడ వచ్చింది, మంచి రిచ్ అంట ఆవిడ. పాటలు పాడేసాం, ప్రార్థన చేసేసాం, అన్నీ అయిపోయింది. పాస్టర్ గారు అండి అన్న, ఏంటి చెప్పమ్మా అన్న. మరి మీరు కూటం పెట్టినప్పుడల్లా 200-300 మంది వస్తున్నారంట, ఈ జర్మీ గారు చాలా చాలా మంది వస్తున్నారంట, ఇన్ని వందల మందికి భోజనం చేత కూడా చాలా ఖర్చు అవుతుందంట. మీరు నన్ను వచ్చి అడగండి, మీటింగ్ డబ్బులు నేను ఇస్తాను. ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు నిజంగా చెప్పేస్తానండి, వినలేదండి నేను. నేను వచ్చి నిన్ను అడుగుతామేంటి? నా దేవుడు చేతకానోడా? నేను ఆరాధిస్తున్న దైవం ఎవరండి? ఎవరండి ఆయన?
శక్తివంతుడు.
ఆయన ధనవంతుడండి.
ఆమేన్.
ఆయన ధనవంతుడు అయ్యుండి నీ కొరకు నా కొరకు దరిద్రుడిగా మారిపోతే చర్చికి రాని నిన్ను వచ్చి నేను ఎందుకు అడుగుతాను డబ్బులు? మిమ్మల్ని అడుగుతాను డబ్బులు. ఏమంటారు? మా ద్వారా ఉపదేశం పొందుతున్నారు కాబట్టి, మా చేత మీరు మేత మేస్తున్నారు కాబట్టి, మా చేత ఆదరించబడుతున్నారు కాబట్టి, మా చేత దీవించబడుతున్నారు, మా చేత వాక్యం వింటున్నారు, మా చేత మరి పోషింపబడుతున్నారు, వాక్యం ద్వారా ఆత్మీయతలు పెరుగుతున్నారు కాబట్టి ఇంత కావాలని సేవ నిన్ను అడుగుతాడు కానీ బయట వాళ్ళు అడగడు. స్తోత్రం చెప్పండి ఎవరు? అవునండి. ప్రియమైన దేవుని పిల్లలు, మన జీవితంలో ఆ కొంపకాడ ఎందుకు వెళ్ళ, ఎందుకెళ్ళా? నా ద్వారా ఉపదేశం పొందుతుంటే నీ దగ్గరకు వచ్చి అడుగుతాను నేను, అమ్మ మీటింగ్లు పెట్టాలా, పాస్టర్ గారు వస్తారా, మరి భోజనం చేయాలి, మరి పరిస్థితులు ఎలా ఉన్నాయి, మరి వీటన్నిటిని సమకూర్చాలంటే నీ సహాయం కావాలమ్మా అని ఒక సేవకుడు సంఘాన్ని అడుగుతాడు తప్ప ఇతరులని.
అడగడండి.
ప్రియమైన దేవుని పిల్లలు, మన జీవితంలో అమ్మ పాస్టర్ గారు తిన్న అబద్ధాలు చెప్తున్నామమ్మా.
అడగడిగినా
ఆయన చేసిన వాటిని చూశాం కాబట్టి 3,000 మందిని మార్చేశాడంట. దాన్ని సమకూర్చమంటారు ప్రియులు. యాకోబు బావి దగ్గర ఒక్కతే కూర్చొని ఉంటే ప్రియులరా, ఆ కూర్చున్న ఆమె దగ్గరకు వచ్చి యేసు ప్రభు వారు వాక్యం చెప్పిన తర్వాత ఆ వాక్యం వెరీ గుడ్. కాబట్టి ప్రేమలో ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలా ఏమన్నాడండి? తీసుకురమ్మన్నాడు. నీళ్లు నీకు ఇస్తా కానీ నీ రావట్లేదా?
హిందీ, ఇంగ్లీష్.
అయ్యగారు ఇచ్చిన సమయం ఇంకా మాకు ఎప్పుడు ఇంగ్లీష్ అన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యుక్తుడున్నవాడు కూడా నీ భర్త కాదన్నాడే, తీవ్రంగా నా గుండెంతో యుక్తి నాకు చెప్పాడమ్మా, ఆనాటి నుండి అయ్యను చూశానమ్మా, ఎండవేళ ఎంతో అలసి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనోడు శవం లేదు అసలు, అసలు ఉనికే లేదు, అసలు అలా ఆడబాటమే లేదు, అసలు ఊపిరే రావట్లేదు అసలు. ఈ మనిషి చెక్కుముక్కు రాయి, బండరాయి కాదు, చెక్కుముక్కు రాయి. ఈ రాయి తీసుకెళ్ళి 10 రోజులు నూతులు పడేయండి.
అలాగే
10 రోజులు పోయిందా తీయండి దాన్ని. రాయి
రాయండి.
ఏ రాయి?
బండరాయి.
ఈ మొగానికి రూపు ఉండదు. చెక్కుముక్కు రాక ఏముండదమ్మా?
రూపం ఉండదు.
గోడ కట్టే టాపి మేస్త్రికి తెలుసు, రూపు ఉండదని పెడతాడు, రూపు లేదని పెడతాడా?
రూపం ఉండదు.
మొహం ఉన్నదని పెడతాడు, మొహం లేదని పెడతాడు గోడలో.
బయటపడండి.
ఆ పక్కన చిల్లు, ఈ పక్కన నువ్వు, ఆ పక్కన లూజిపోద్ది, ఇటు పక్కన పెరుగుద్ది. మరి ఈ రాయిని మేస్త్రి ఉపయోగిస్తాడా?
ఉపయోగించండి.
మరి ఏ రాయి అసలు ఇప్పుడు? బండరాయివా, చెక్కుముక్కు రాయివా?
విన్నారా? యేసుప్రభు ఎన్ని ప్రసంగం చేశాడు? చెప్పుండ్రా ఇంద్ర. ఒకటి ఏమైపోయింది? తనున్న కుండలు విడిచిపెట్టేది, ఊళ్ళోకి వెళ్ళిపోయింది. నేను చర్చిలోని నాతో చెప్పిన మెస్సయ్యనని చెప్పేసి ఊరోళ్ళంతా నమ్మేసేసి యేసుప్రభు రమ్మించే. దీన్ని ఏమన్నారంటే సమకూర్చడము అన్నారు.
ఆమేన్. ఆమేన్.
విన్నారా?
అవునండి.
సమకూర్చిందా లేదా? అబద్ధాలు విడిచిపెట్టిందా లేదా?
విడిచిపెట్టింది,
బూతులు విడిచిపెట్టిందా లేదా? వ్యర్థమైన వాటిని తొలగించేసుకుందా లేదా? ప్రభు కొరకు నిలబడిందా లేదా?
నిలబడింది.
ఊరోళ్ళందరికీ సాక్ష్యం చెప్పేసింది లేదా? ప్రభు దగ్గర నడిపించేసిందా లేదా? ఆ ఊరోళ్ళందరూ అన్నారు, ఇదిగో నువ్వు చెప్పిన మాటలు బట్టి కాదు, మేము మాట విన్నాము, చూసాము, కళ్ళారా చూసాము, ఆయన నిత్య జీవ ఊటలు కలవడని మాకు అర్థమైంది. నిజంగా ఈయన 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 ఎవరంటే ఒక లోకానికి కాదు, ఒక కులానికి కాదు. అవునండి.
అవునండి.
ఎన్ని ప్రసంగాలు ఇద్దామా?
ఒక ప్రసంగం.
మారాలి, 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 మారిన మనసు దేవుడికి ఇస్తే. బాగానే పాడుతున్నా కానీ చక్కగా నువ్వు మారు, నువ్వు మారు, నువ్వు మారు అని ఆడంటాం కాదు, నేను మారాలని పాడు.
ఆమేన్.
మారాలి, మారాలి, నా మనసే మారాలి, మారిన మనసు దేవుడికి ఇస్తే.
నా మనసే
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు పాడాల్సిన?
నా మనసు
నేను మారాలని పాడాలి. ఎప్పుడు ఎంత చూడమే నీ పని. ఇదిగో నా చీర చూడు, దాన్ని చూడలే, దాన్ని ఆడలేదు. అందుకనే మొన్న నేను పక్కన కూర్చున్నాను, పక్కన కూర్చుని లేచి వెళ్ళిపోయింది. చూసి ఎందుకు వెళ్ళబడ్డా? దానికి నాకు సాటే ఇంకా రేంజ్ అది ఫూర్ కదా. ఎంత నీ రేంజ్ ఎంతమ్మా? అంత రేంజ్లో ఉండి కూడా యేసుప్రభు ఇక్కడికి వచ్చేసాడు, రిక్తుడిగా వచ్చేసాడు కదా. యెషయా గ్రంథంలో చెప్తున్నాడు కదా, ఆ సొగసైన లేకోకుండా, స్వరూపమైన లేకోకుండా, పిడిగుద్దులతో కొరడా దెబ్బతో ఉమ్మేసి, ఏలం చేసి, గేలి చేసి, తనేవాడు తొంతుంటే, గుద్దేవాడు గుద్దుతుంటే చిత్రహింసలు పెడితే ప్రియులరా, ఆయన స్వరూపం ఉందా? సొగసుందా? మనకే ఎంత మురిసినా అందమా, నిన్ను మట్టిలో పెడతారే అందమా, అందమా, ఎంత మురిసినా అందమా నిన్ను, ఎంత మురిసినా అందమా నిన్ను మట్టిలో పెడతారే అందమా, మరువబోకమ్మా అందమా, నువ్వు మురిసిపోకమ్మా అందమా, ఎంత మురిసినా అందమా నిన్ను మట్టిలో పెడతారే అందమా, ఉదయకాలమున అందమా నువ్వు పచ్చగా ఉంటావే అందమా, మధ్యాహ్నమందున అందమా నీవు వాడిపోతావమ్మా అందమా, అందము మెల్లగా అందమా ఎంతో అందంగా ఉంటావే అందమా, అరగంటలోనే అందమా ఆవిరైపోతావే అందమా అందమా ఓ అందమా. బాగేట తెగ దిద్దేసుకుంటుంది బాబు. మరి రారా బడికి టైం అయిపోతుంది, ఆగమ్మా. కాలేజీలో చాలామంది ఉన్నారు. ఏమండి ఆడే ప్రియమైన దేవుని పిల్లలు, మన జీవితంలోనండి అమ్మా, నువ్వు ప్రభుకి శుద్ధైన ప్రజలుగా ఉండాలి అంటే, ప్రభులో నువ్వు ఆయన నీలో, నువ్వు ఆయనలో కలిసి ఉండాలంటే, నీతో ఆయన నీతో కలిసి భోంచేయాలంటే అమ్మ, మనలో ఉండవలసిన లక్షణాలు కొన్నింటి గురించి మనం వివరించుకుంటున్నాం.
ఆమేన్.
అదేమిటో తెలుసా? అయ్యా వ్యర్థమైంది నాలో ఉంచొద్దు ప్రభా, రెండోది అబద్ధాలు నాకు ఉంచొద్దు అన్నాడు. అబద్ధాలు ఆడాడు, ఒక్కసారి అబద్ధం ఆడాడు, తర్వాత ప్రభు కొరకు సమర్పించబడ్డాడు. అన్నారండి, అబద్ధాలు లేకుండా అనేకమైన భర్తలతో సంసారం చేసి ప్రియులేరా, ఆవిడ ఏం చేసింది తెలుసా? ఒక్క ప్రసంగానికి తన బ్రతుకు మార్చుకుంది, తన మనసు మార్చుకుంది, తన శరీర అలవాట్లు మార్చుకుంది. అంటే కొన్ని తన్నే ఉంటాయి, కొన్ని దూకే ఉంటాయి. ఆ మధ్యలో ఒకసారి నేను కోళ్ళు బండాలు వేశారు. అక్కడ నాకు ఏ అనుమానం నీకు కోళ్ళకి వేశారు ఏంటి?
తెలుగు
ఇయ్యా ఇది చూసారా, ఎర్రదే, ఇది అసలు మంచిది కాదు. ఎర్రపెట్ట ఇది అసలు మంచిది కాదు. ఇది ఉంది చూసారా పోతుంది, ఇది అసలు మంచిది కాదు. ఏం చేస్తున్నాయి అంటే, ఇదిగో ఇక్కడికి వెళ్ళొద్దని గుడ్డ కట్టామా, ఇక్కడికి వెళ్ళొద్దని కంచి కట్టామా, అదేంటోనయ్యా ఇట్లా దూకట్టు వెళ్ళిపోతున్నాయి.
అప్పుడు పద్ధతి
ఉన్నారంటారా? మాట్లాడేటమ్మా, స్తోత్రాలు చెప్పండి.
చేయాలంటే పద్ధతి.
ప్రియమైన దేవుని పిల్లలు, మన జీవితంలో అమ్మా నా మాటలు ముగింపులు నన్ను మాటలు అడిగిస్తావా అమ్మా?
హల్లెలూయా.
వ్యర్థమైంది నీలో ఉంటే, అబద్ధాలు మనలో ఉంటే, ఏమండి ప్రభు పేతురుని చూసి మెచ్చుకోలేదు ఆ గడియాలు. కొట్టేవారిని చూశాడు, తన్నేవారిని చూశారు, అవహేళన చేసేవారు చూశారు, అప్పగించేవారు చూశారు. యేసుప్రభు వారు అంక చూసి ఎంతగా ఆయన బాధపడలేదంట. కానీ పేతురు ఎప్పుడైతే నాకు తెలియదు అన్నాడో యేసుప్రభు వెనక్కి తిరిగి చూశాడంట. అవునా అండి? చూస్తాం కదా, లూకా సువార్తలు చూస్తాం కదా, మత్తయి సువార్తలు కూడా చూస్తాం కదా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయనతో ఉంటానని మాట ఇచ్చిన నీ జీవితంలో బాప్తిసం తీసుకున్నప్పుడు మాట ఇచ్చావు కదా, ఏమండి బల్లోకి వచ్చినప్పుడు మాట ఇచ్చావు కదా, బాప్తిసం తీసుకున్నప్పుడు దైవజనం ముందు సంఘాల ముందు మాట ఇచ్చావు కదా, అయ్యా ఈ రోజు నుంచి నేను లోకాన్ని విసర్జిస్తున్నాను, పాపాన్ని విసర్జిస్తున్నాను, ఈ లోకం నాకు అక్కర్లేదు, నాకు దేవుడు కావాలి, నాకు సంఘం కావాలి, నాకు సేవకులు కావాలి, కష్టాలైనా నష్టాలైనా బాధ అయినా అవరోధమైనా ఏదైనా నా దేవుడితో ఉంటాను నిశ్చయించుకున్నాను మాట ఇచ్చావు కదా. మరి ఈ రోజున అబద్ధాలకు ఎందుకు నీ మనసులో తావిస్తున్నావు? ఎందుకు వ్యర్థమైన వాటిని చూసి నువ్వు పరుగులాడుతున్నావు? ఎందుకు దేవుడు మందిరానికి దూరం అయిపోతున్నావు? ప్రియమైన దేవుని పిల్లలు, నా మాటలు ముగింపులో ఒక మాట నీతో చెప్పనివ్వండి. ప్రియమైన నీ ఇంటిలో ఒక తల్లిదండ్రులు కానీ భయభక్తులు కలవాలంటే ఒక కుమారుడు అయిన నువ్వు, ఒక కుమార్తెడు అయిన నువ్వు ఈ ఆగురులాగా ఎప్పుడన్నా నువ్వు ప్రార్థన చేయగలిగావా? ఆగురులాగా ఎప్పుడైనా ఇట్లాంటి ప్రార్థన చేయగలిగావా? ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సమూయేలుకి బిడ్డలుంటే ప్రియులారా, సమూయేలు బిడ్డల గురించి ఊరిలో స్టేట్మెంట్ ఏమిచ్చారంటే, అయ్యా వీరు నీ ప్రవక్తలు లాంటి వారు ప్రవక్తలు కాదు వీళ్ళదే, నీలాంటి మనసు మంచి కాదు వీళ్ళు, కాబట్టి నీ ప్రవక్తలు లాంటి వారు కాదు మీ పిల్లలది, కాబట్టి మాకు రాజు కావాలన్నారు. విన్నారా ప్రియమైన దేవుని పిల్లలారా? బైబిల్ గ్రంథంలో ప్రియులారా ఇంకో భక్తుడు ఉన్నాడు. ఏలీ తర్వాత ఇంకెవరున్నారండి?
ఏలియా. ఇంకో భక్తుడి పేరేంటి? ఏలి కదా, ఏలి ఏలియా కదా. వారి కుమారులు కూడా ఏం చేశారు చెప్పండి? మందిరానికి వచ్చే వారి మీద ఏం చేశారు చెప్పండి? లవింగ. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి నువ్వు ఎందుకు వస్తున్నావు సంఘానికి తెలుసా? మనం ఎందుకు వస్తున్నావు సంఘానికి తెలుసా? అమ్మా, సేవకురాలు కానీ సేవకుడు కానీ సంఘం కోసం ఏమండి, దేవారాత్రులు ఏ కోసం లేసయ్యా, మా సంఘ బిడ్డలు బాగుండాలయ్యా, వారికి ఉద్యోగాలు కావాలి, ఆశీర్వదించబడాలి, వారి పాడి పశువులు దీవించబడాలని మీ కొరకు ప్రార్థించే దైవజనుడు ఎవరంటే మేం కాదండి, మీ స్థానిక దైవజనుడు.
ఆమేన్.
నమ్మిన వారు ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
వారు అంతగా ప్రార్థన చేస్తారు మీ శ్రేయస్సు కోరి, అంతగా ప్రార్థన చేస్తారు మీ అభివృద్ధి కోరి. అలాంటి సంఘాన్ని కూడగట్టిన సంఘాన్ని చీడపురుగులాగా వచ్చి సంఘాన్ని పిల్లలు చెరిపేవారుగా ఉండకూడదు, సమకూర్చేవాడిలాగా నువ్వు ఉందువు కాక.
ఆమేన్.
ఒక మాట నేను చెప్పి ముగిస్తానండి, సమయం అయిపోతుంది. ఒక మాట నేను చెప్తాను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక మాట, కరోనా వచ్చిందని తెలియదు కానీ కరోనా వచ్చిందని తెలిసి అసలు వెళ్ళకూడదు. వెళ్ళి ప్రార్థన చేశాను, నెత్తి మీద చేసి, ఇదిగో మా రాజుగారు పక్కనే ఉన్నాడు, మా అమ్మగారు కూడా పక్కనే ఉంది. వెళ్ళి ప్రార్థన చేసాం. ఈ ప్రార్థన చేసిన మూడు రోజులు తెలిసిపోయింది కరోనా వచ్చిందని. వాడిని తీసుకెళ్ళి జంగారెడ్డిగూడెంలో పారేశారు. పారేసిన తర్వాత మా ఇంటి పక్క వాళ్ళు అన్నారంట, అది పాస్టర్ గారు చాలామందికి ప్రార్థన చేస్తున్నాడు, అక్కడ కూడా వెళ్ళి ప్రార్థన చేసి వచ్చాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు బయటకు రానివద్దంటే మా వాడు పట్టుకోవడం తెల్లారిపాటికి 6:30 కల్లా మా ఇంటికి వచ్చేసారు నర్సులు.
ముగేసింది.
ఏంటమ్మా మా ఇంటికి వచ్చేసారు ఏంటన్న అంటే, మరి కంప్లైంట్ చేశారంటే మేము ఏం జరిగిందని చేశారంటే, మీరు ఫలానా వాళ్ళు ప్రార్థన చేశారంటే కరోనా ఉంది, మిమ్మల్ని టెస్ట్ చేయాలంటే మా ఇంట్లో 5గురికి చేశారు వాళ్ళు. దేవుడు మహాకృపను బట్టి ఎవరికి రాలేదు.
ఆమేన్.
వాళ్ళ ఇంట్లో అమ్మాయికి వచ్చింది, మా ఇంట్లో ఇద్దరికి వచ్చింది.
వాళ్ళ పాప వచ్చింది.
జంగారెడ్డి పాడేశారు, ఆఖరి స్థితిలో ఉందన్నారు. ఫోన్ చేశాను, ఫోన్ చేసి మాట్లాడుతుంది, అయ్యా నేను బ్రతికి కానీ నా ఊరు వస్తే, బ్రతికి కానీ నీ మందిరానికి వస్తే బాప్తీసం తీసుకుంటానయ్యా, అయ్యా దేవుళ్ళో ఉంటానయ్యా, లోకాన్ని విసర్జిస్తాను, పాపాన్ని విసర్జిస్తాను, నా స్నేహితులను విసర్జిస్తాను, బంధువులు విసర్జిస్తాను, ఆయన్ని విసర్జిస్తాను, ఈయన్ని విసర్జిస్తాను, ఏది నాకు అక్కర్లేదు, యేసు ప్రభు నా ముందు ఉంటాడు, నేను ఆయన ముందు ఉంటాను, సంఘం ముందు ఉంటాను, గొప్ప సాక్షిగా ఉంటానని పెద్ద పెద్ద మాటలు చెప్పింది. నమ్మిపోయాం, ఊరిపోయాం, ఉప్పించిపోయాం. అబ్బో ఇలాంటి వ్యక్తి మారితే, ఇలాంటి వాడు మారితే సంఘంలో మేలు జరుగుద్ది, ఆవిడ ద్వారా ఆయన ద్వారా సంఘం అభివృద్ధి పడితే మాటకారులు కావాలి, బలమైన వారు కావాలి, అబ్బో ఎలాంటి వాడు మార్చు ప్రభా, వాళ్ళే కావాలి ఆయన, అలాంటి వాళ్ళు కావాలని చెప్పేసి నేను మా సంఘం నిశారాత్రులు ప్రార్థన చేస్తే ప్రభు ప్రార్థన ఆలకించి క్షేమంగా ఇద్దరు ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చేసిన తర్వాత సంఘంలో బాప్తీసం తీసేసుకున్నారు, నలుగురు కలిసి బాప్తీసం తీసేసుకున్నారు.
ఆమేన్.
ఓ చక్కగా చక్కగా సాగుతుంది. మళ్ళీ అమ్మగారికి మళ్ళీ ఏకరత్వం మొదలెట్టింది.
ఓ
ఊహలు మళ్ళీ ఈగలు. సంవత్సరానికి ఒకసారి చెట్టుకు ఆకులు రాలిపోతాయా? రాలిపోతాయా?
రాలిపోతాయండి, రాలిపోతాయండి, రాలిపోతాయండి.
చెట్టు తెలుసా మీకు? రాలిపోతాయా? రాలిపోయి మళ్ళీ ఏమవుద్ది?
కొత్త చిగురు పడుతుంది.
మళ్ళీ కొత్తవి వస్తాయి. మేము కూడా అంటే మొత్తం రాలిపోయినాయి ఎప్పుడు కరోనాలో, మళ్ళీ కొత్తవి వచ్చేసేస్తాయి. ఇప్పుడు అందంగా తయారైంది, అందంగా తయారైంది, చక్కగా తయారైంది అనడం మొదలుపెట్టారంట. ఈవిడందే పాస్టర్ గారు వాళ్ళు అంతా ఎలాంటి వాళ్ళు మనసు కలిగి ముందు వచ్చి మంచి రూపం మీద అడుగుతున్నాడని పాస్టర్ గారు చాలా చాలా సంతోషపడిపోతున్నారంట. కొన్ని వారాలు కలిసింది. అండ్ పాస్టర్ గారండి కృప అన్నాడా? అన్నాడమ్మా, చాలా ప్రార్థన చేస్తున్నాడమ్మా, దేవుడు కృప కొరకు కనిపెట్టుకున్నాడమ్మా, ఆ దారిపంతంలో కనిపెట్టుకున్నాడు, ఎప్పుడు చూసినా కృప కొరకు ప్రార్థించాడు. పాస్టర్ గారు కృపోడు తెలుసా అన్నారంట. ఎవడు బాబు అంటే మీ చర్చిలోకి వచ్చి ఈ దుర్మార్గుడు కృప కోసం వస్తున్నాడంట.
దేవుడు
కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప కన్నా వేరెవరు వద్దయా అన్నారా? ఏ కృప ఇది కావాల్సింది?
దేవుని కృప కావాలి.
మరి చెప్పలేదమ్మా. ఏ కృపమ్మా? దేవుని కృప కాదు ఇది కావాల్సింది. ప్రియమైన దేవుని పిల్లలారా, సంఘాన్ని చెరపకూడదండి. సంఘం కొంచెం పోయింది. ప్రియమైన దేవుని పిల్లలారా, లోకంలో కలిసిపోయింది, సంఘాన్ని పాడు చేసింది. తన మాటలే కాకుండా దాదాపు 7 మండుగురు పాడు చేసింది ఆ అమ్మాయి. దాన్ని బట్టి సేవకుడు సంతోషంగా ఉంటుందా? సంఘానికి సంతోషంగా ఉంటుందా? పోనీ ఏమన్నా సంఘాన్ని వరకు క్షేమకరంగా ఆనందకరంగా ఏమన్నా నడవగలిగిందా? చర్చకు వస్తున్నామంటమ్మా, మనం నువ్వు ఎలా ఉండాలి తెలుసా, మనం ఎలా ఉండాలి తెలుసా? అమ్మా సమకూర్చాలరా.
ఆమేన్.
కుంటోళ్ళు ఉంటారు, మగోళ్ళు ఉంటారు, చెవిటోళ్ళు ఉంటారు, పాటలు రాని వాళ్ళు ఉంటారు. పరిచి సన్నిధికి తీసుకురావాలి తప్ప ప్రియులరా, నువ్వు పాడలేవని, నీకు ప్రార్థన రాదని, నువ్వు చదువుకోలేదని, నువ్వు పాటలు పాడలేవని, వాక్యం చదవలేని ఎప్పుడు కూడా నీ తోటి వారిని కించపరిచి మాట్లాడటం అసలు మంచిది కాదు తల్లి. అమ్మ ప్రేమతో ఒక సేవకుడు మీతో చెప్పే మాట ఏంటో తెలుసా? ఆగురు అనే మాటకి ప్రియులు సమకూర్చేవాడైతే సంఘంలో ఉన్న నువ్వు నేను మనందరం ఏం చేస్తారా? ఇంతకుముందు నీకంటే రిచ్ కాకపోవచ్చు, ఆయన ప్రార్థన రాకపోయినా, పాటలు లేకపోయినా, పరిచయం లేకపోయినా, నువ్వు ఇచ్చినంత వాళ్ళు ఇవ్వలేకపోయినా, సంఘంలో పిల్లలు మాటకారులు కాకపోయినా, అమ్మ మాటకారమైన నువ్వు కలుపుకొని వెళ్ళాలి తప్ప వాళ్ళని తోలనాటం మంచిది కాదు. ప్రియమైన దేవుని పిల్లలారా, సంఘం అంటే అంతేనారా? మనం అందరిని కలుపుకొని వెళ్ళాలి, అందరిని సమాధానంతో చూడాలి, సంతోషం కలిగి ఉండాలి, అందరితో ఐక్యత కలిగి ఉండాలి, అందరితో ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమ రాగాలు కలిగి ఉండాలి. సేవకుడు మాట వినాలి, సేవకురాలు మాట వినాలి. వారు అడుగుజాడలు నడిచినప్పుడు ప్రియులరా, నిశ్చయంగా నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించును గాక, నీ భర్తకి మారు మనసు అనుగ్రహించును గాక. రాబోయే దినాలు నీ ప్రార్థన జీవితాన్ని మెచ్చుకున్న దేవుడు మరింత అద్భుత కార్యాలు నీ కుటుంబంలో జరుగును గాక. ఈ ఆగూరు చేసిన ప్రార్థన నిత్యం మనం కలిగి ఉందాము. సమకూర్చాడు యాకే అని అంటే భయభక్తులు కలవాడని, ఏమంటే ఆగూరు అంటే సమకూర్చేవాడని మన జీవితంలో ప్రియులరా ఇలాంటి లోపాలు వచ్చినప్పుడు ప్రియులు సరి చేసుకోవాలి, సమాధాన పరచుకోవాలి, సంఘాన్ని ప్రియులు కలుపుకోవాలి. ప్రియులరా అందరికి ప్రోత్సాహకరంగా ఉండాలి, అందరికి దీవెనకరంగా మనం ఉండాలి. అలా చేసే సంఘాన్ని ఇంకా నానాటికి నానాటికి బలపరచును గాక, సమకూర్చును గాక. చెదరిపోయిన ఆత్మలను యేసు ప్రభు నామములో నువ్వు సమకూర్చే బాధ్యత నువ్వు కలిగి ఉందువు గాక. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇంతవరకు మరి సమయం ఇచ్చిన దైవజనులు ఇర్మియా గారికి మరొకసారి మా తరఫున, మాకే సంఘాల తరఫున దైవజనులకు వందనాలండి.
హల్లెలూయా. ఎందుకంటే అయ్యగారు చెప్పిన మాటల ద్వారా ఎంతమంది దీవించబడ్డారు? ఒకసారి దీవించబడ్డారు. చప్పట్లు కొడదాం ఒకసారి. మంచి వర్తమానాన్ని మనకి దైవజనులు అందించారు. ఎందుకంటే దేవుని సన్నిధిలో మనం సమకూర్చే వారుగా ఉండాలి, చెడగొట్టేవారుగా ఉండకూడదు. ఎందుకంటే దేవుని ప్రేమ, దేవుని సన్నిధి మనలో ఉండి అనేక మందిని దేవుని మందిరంలోకి సమకూర్చే వారుగా ఉండాలి. ఇంకోటి ఏంటి ఏమంటే, ఒకటి వ్యర్థమైన వాటిని విడిచిపెట్టాలి, రెండవది అబద్ధాన్ని. ఈ రెండు కూడా మన జీవితంలో లేకుండా ఉంటే ఏమవుతాయి అన్నాడు, ఐశ్వర్యము దేవుడు అనుగ్రహిస్తాడని వాక్యం ద్వారా అక్కడ ఆపేశాడు. ఇంకా మంచిది, మంచి మాటలు మనకు తెలియజేసినటువంటి దైవజనులకు ప్రత్యేకమైనటువంటి వందనాలు మా సంఘం తరఫున, కుటుంబం తరఫున, నూతన యెరూషలేము ప్రార్థనా మందిర పరిచర్య తరఫున ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాము. మంచి మాటలు తెలియజేసి మమ్మల్ని అందరినీ సంతోషపరిచిన మొట్టమొదటి రోజు ఎవరు మాట్లాడారు? అబ్రహం గారు మాట్లాడారు. ఏం చెప్పాడు? ఎవరు మాట్లాడారు? చెప్పాడు ఆయన మొట్టమొదటి ప్రార్థన ఎక్కడ ప్రారంభం మనకి తెలియజేశారు కదా. స్తోత్రం. ఈరోజు అయ్యగారు ఏం చెప్పాడు? వ్యర్థమైన వాటిని మాట్లాడుకుంటారు. మంచిది. మొన్న జూన్ నెలలోనే వారు లక్ష్మీపురంలో 2-3 సార్లు చెప్పారు. మరి అలాగే యూసెట్ కుటుంబం కాకపోయినా, బంధువులు కాకపోయినా, స్నేహితులుగా, సేవకులుగా పాస్టర్ గారు చాలా పెద్ద దిక్కు మీరే, మా కుటుంబంలో పెద్ద దిక్కు మీరే, ఇలా ఉండాలని ఇద్దరు భార్య భర్తలు చాలా దుఃఖపడ్డారు. ఎందుకంటే మన బంధువులు దుఃఖపడవచ్చు, కుటుంబీకులు ఏడవచ్చు, కానీ సేవకులుగా నా పరిస్థితిని చూసి, ఏమంటే నన్ను అక్కడ ఉన్నటువంటి స్థితిని చూసి భార్య భర్తలు ఇద్దరు కూడా ఇక్కడ మోకరించి ఏడ్చారండి, కన్నీరు కార్చారు. ఎంతో ఆత్మీయులు దైవజనులు పాస్టర్ గారు కూడా వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే వారి పరిచయం కోసం ప్రార్థన చేయండి. దేవుడు సేవకులను వారి కుటుంబాన్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక, ఫలింప.
ఇందాక మాట చెప్పారు అయ్యగారు, విన్నారా? అయ్యగారు వచ్చి వాక్యం చెప్పి వచ్చాడు. ముగ్గురు కొత్తగా వ్యక్తులు మందిరానికి విన్నారా? వినలేదా? విన్నారు కదా. ఆయనే ఫోన్ చేసి చెప్పాడు, నేను చెప్పట్లే, ఆ అయ్యగారు చెప్పాడు, మీరు వచ్చి వాక్యం చెప్పి వచ్చారయ్యా. ఆ తర్వాత రోజు నుంచి ఆదివారం నుంచే కొత్తగా 3 కుటుంబాలు మందిరంలో చేర్చమని చెప్పి ఫోన్ చేశాడు. దేవుని స్తోత్రం. ఎందుకంటే దైవజనుల మాటలు విని మనం ఏం చేయాలి?
హల్లెలూయా.
మన జీవితాలను మార్చుకునేవారుగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి విన్న వాక్యాన్ని బట్టి, చెప్పిన మాటలను బట్టి దేవుడు మనందరిని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించుదాం, అందరం మోకరించుదాం. మన మధ్యలో సుకుమారయ్య గారు ఉన్నారు, ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, లెక్కలేని స్తోత్రాలు తండ్రి, ఘనుడా, మహోన్నతుడానికి వందనాలు ప్రభా.
స్తోత్రాలు, స్తోత్రాలు,
అయ్యా, నీ సేవకుని ఎత్తి పట్టుకొని అద్భుతమైన మాటలు మాకు వినిపించారు ప్రభా. అయ్యా, వ్యర్థమైన వాటిని మా మనసులో పెట్టుకోకుండా బ్రతకాలని ప్రభా, మా హృదయంలో మా అంతరంగంలో వ్యర్థమైన వాటి గురించి మేము ఆలోచిస్తున్నామని ప్రభా నీ స్తోత్రాలు తండ్రి.
స్తోత్రాలు.
వాటిని తీసివేయండి ప్రభా, నీ స్తోత్రాలు. అయ్యా, అయ్యగారిని స్తోత్రాలు. ఈ రోజున ప్రభా ఉపవాస కొడుకులు ఇంత ఘనంగా జరుగుతున్నాయి అంటే వారిని లేవనెత్తారు ప్రభు, నీ స్తోత్రాలు తండ్రి. వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, వారి హృదయాల అంతరంగంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను తీర్చండి ప్రభు, నీ స్తోత్రాలు. హనుమాన్ రాజు అయ్య గారిని జ్ఞాపకం చేసుకోండి, అమ్మగారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు, నీ స్తోత్రాలు.
జ్ఞాపకం చేస్తాడు.
వారు ప్రభా కుటుంబంలో అయ్యా వాళ్ళ మందిరాల్లో అద్భుతాలు జరిగించే దేవుడు ప్రభు, నీ స్తోత్రాలు తండ్రి.
ఆమేన్.
అలా కృపను బట్టి ప్రభా ఆ బిడ్డను వాడుకుంటున్నారు. అయ్యా నీ స్తోత్రాలు తండ్రి ప్రభా.
అవునయ్యా,
గనుడానికి వందనాలు. మా మధ్యలో ఉన్న ప్రతి ఒక్క సేవకుని జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం చేసుకో.
నీ కృపతో ప్రతి ఒక్క బిడ్డను వాడుకోండి ప్రభా, నీ స్తోత్రాలు.
స్తోత్రం.
వారి నోటన ప్రభు నీ వాక్కు ఉంచండి ప్రభా. అనేక చోట్ల ప్రభా నీ మాటలు వినిపించే యోధులుగా సేవకులందరినీ మార్చండి ప్రభు, నీ స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధురానికి వందనాలు ప్రభా. ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారు, ఎంతమంది అయితే ప్రభా ఎన్నో ఆర్థికమైన పరిస్థితుల్లో ఉన్నారు, ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. నీ కృపతో ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి అయ్యా. నీ కృపతో కాచి భద్రపరచమని, నీ కనికరం నీ కృప అయ్యా ప్రతి బిడ్డకు తోడుగా ఉంచమని యేసు యొక్క పరిశుద్ధ నామములో అడిగి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రార్థన చేసి ప్రార్థన. సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడ, మహాగణుడ, మహోన్నతుడ, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. గడిచిన 7 నెలలు కూడా నీ కృప కలిగిన హస్తముతో బలపరిచి భద్రపరిచి 8వ నెల ఇదిగో మొదటి రోజే అయా మొదటి తారీఖున ఈ రాత్రికాల సమయంలో సంఘముగా నిన్ను కూడి ఆరాధించాం. ఆయా పాటల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా, విజ్ఞాపన ద్వారా సహాయం చేశారు. వాక్యం ద్వారా నీ సేవకులను నిలబెట్టుకున్నారు నాయన. నిన్ను స్తుతిస్తున్నాం. ఈ రాత్రి నీ సేవకులు అయా ఇదిగో నా తండ్రి ఇదిగో సాల్మన్ రాజు గారిని మీరు ఎత్తిపట్టుకుని అయా నీ ఆత్మశక్తితో నింపి అయా మా అందరితో కూడా సంఘముతో సేవకులతో అయా ఒక మంచి మాటను అయా ఇదిగో తండ్రి దీవెనకరమైన వాక్కును మీరు పంపినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం.
అయా సమకూర్చబడాలి అని అయా ఇదిగో అలాగున సమకూర్చబడితేనే అది ఆశీర్వాదం అని నీ లేఖనాల ద్వారా మాట్లాడారు. అయా మమ్మల్ని అందరినీ కూడా సమకూర్చారు. అయా ఇదిగో సంఘములో అయా ఇదిగో సంఘానికి, సేవకులకు, ఆత్మీయతకు అయా నీ మందిరానికి ఎవరైతే ఎడబాటుగా ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా యేసు నామములో మీరే సమకూర్చుదురుగాక.
ఆమేన్.
ఆమేనంటూ ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని సమకూర్చండి. అయా ఈ రోజు మొదలుకొని నెలంతా కృప ఇవ్వండి నాయన.
స్తోత్రం.
గడిచిన 4 రోజులుగా కృప చూపించారు. ఈ 5వ రోజు కూడా నీ పాదాల దగ్గర ఆయా నిలబడి ఎలాగో స్తుతించడానికి సహాయం చేశారు. అలాగే నాయన రేపు రాత్రి చివరి రాత్రి నా తండ్రి, అయా రేపు రాత్రి రాబోతున్న సేవకులను దర్శించండి. ఎల్లుండి చివరి పగలు కూడికలో కూడా మీరు తోడుండి సహాయం చేయండి. అయా పడుకుంటుండగా పడకపై వెలుచుండగా మంచి నిద్ర చురుకైన మెలకు దయచి ఉదయం లేచి నిన్ను స్తుతించే భాగ్యం దయచి నీ చిత్తమైతే నీ రాకడ ఆలస్యమైతే మరొకసారి ఇటు విధంగా నిన్ను ఆరాధించుకునే కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ గల దేవుని పాదాలకు స్తోత్రాలు. ఇంతవరకు నీ దాసుని ద్వారా నాయన అమూల్యమైన మాట ఇంకా అనేక స్థలాలలో ఒక బలమైన సాధనముగా నా దేవుడు ఫలింపచేయునుగాక. దాసురాలను ఇద్దరు బిడ్డలను వారికి ఇచ్చిన ప్రభా సేవను నానాటికి నా దేవుడు దీవించునుగాక, దీవించునుగాక. వేదికను అలంకరించునుగాక, విమోచన కలుగునుగాక ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనలోకి తేక దుష్ట శక్తి నిరంతరం.